నిన్న మంత్రిమండలి ఏదైతే మనందరి ప్రియతమ నాయకుడు ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు మాట ఇచ్చారో, 15 ఆగస్టు లోపు రైతుల రుణమాఫీ చేస్తామని చెప్పారో, ఆ మాటకు ఆమోదం తెలుపుతూ నిన్న మంత్రివర్గం తీర్మానం చేసింది. ఏదైతే రాహుల్ గాంధీ గారు మే 6న వరంగల్లో రైతు డిక్లరేషన్ చెప్పారో ఆ మాటని మన ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారు రుజువు చేశారు. కాబట్టి మరొకసారి కాంగ్రెస్ పార్టీ రైతు పక్షపాతి అని చెప్పి రుజువైంది. గత ప్రభుత్వం రైతు రుణమాఫీ చేస్తామని చెప్పి మొదటిసారి, రెండోసారి అధికారంలోకి వచ్చినా కూడా రైతుల నడ్డి విరిచే విధంగా రుణమాఫీని 4 పర్యాయాలు చేస్తామని చెప్పి ఏ రుణమైతే రైతు తీసుకొని తన పాస్బుక్ బ్యాంకుల్లో పెట్టాడో ఆ పాస్బుక్ను బ్యాంకుల్లో పెట్టి ప్రతిసారి చేస్తున్న రుణమాఫీ ఆ వడ్డీకి సరిపోయి ఆఖరకు రైతు పాస్బుక్ బ్యాంకుల్లో మిగిలిపోయి అప్పు అదే విధంగా మిగిలిపోయిన సందర్భాలు గతంలో చూసాం. కానీ ఈసారి గతంలో మాదిరిగా గతంలో కూడా కాంగ్రెస్ పార్టీ ఒకేసారి రుణమాఫీ చేసి రైతుల ముఖాల్లో సంతోషం చూసింది ఆనాటి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. అదే మాదిరిగా ఈసారి కూడా రాష్ట్రం ఎంత ఆర్థిక క్లిష్ట పరిస్థితుల్లో నెట్టివేయబడిన తర్వాత కూడా మాట ఇచ్చిన నిలబెట్టుకోవాలని చెప్పేసి ఆలోచనతో ఈ క్లిష్ట పరిస్థితుల్లో కూడా 31,000 కోట్ల రుణమాఫీ ఒకేసారి చేసి రైతుల ముఖాల్లో మళ్ళొక్కసారి ఆనందం చూస్తున్నటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అన్న విషయాన్ని మరొక్కసారి రుజువు చేసుకుంది. ఇదొక్కటే కాదు, రైతులకు సంబంధించిన ప్రతి అంశాన్ని కూడా పూర్తి స్థాయిలో నిలబెట్టుకునే ప్రయత్నం చేస్తూ ఉంది. గతంలో కూడా మనకు అన్నారు రైతు బంధు వేయలేని, బరాబర్ రైతు బంధు వేసి ప్రతి రైతును కూడా కాపాడుకునేటువంటి సందర్భం మనం మొన్ననే చూసాం. మరి అతి తొందరలో నిన్న ఆమోదం పొందిన విధంగా రైతు ముఖాల్లో సంతోషం చూడడానికి 2 లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేసి రైతు పక్షపాతి కాంగ్రెస్ పార్టీ మరొకసారి రుజువైంది. కాబట్టి తెలంగాణ రైతాంగ పక్షాన ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా మా అందరి ఎమ్మెల్యేల పక్షాన కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరొకసారి రుజువు చేసుకున్నాం, కాంగ్రెస్ పార్టీ ఏదైనా మాటిస్తే మాటకు కట్టుబడి ఉంటది. అది రైతుల విషయమైనా సరే, తెలంగాణ విషయమైనా సరే. తెలంగాణ ఇస్తా అని చెప్పిన సోనియా గాంధీ గారు మాట నిలబెట్టుకొని మనకి ఎన్ని కష్టాలు వచ్చినా కూడా తెలంగాణని ఇచ్చినటువంటి ఘనత ఆ రోజు సోనియా గాంధీ గారిది. ఈ రోజు రైతుల పక్షాన్ని నిలబడతానని చెప్పి రుణమాఫీ ఏకకాలంలో చేస్తామని చెప్పి చేసిన ఘనత మన ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారిది. కాబట్టి మరొక్కసారి రైతుల పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మనం మిగతా సమయం అంతా కూడా రైతులకు ఏ కష్టం వచ్చినా, ఏ అర్ధరాత్రి ఏ విషయంలోనైనా సరే రైతులకు ఎప్పటికీ వెన్నంటి ఉంటామని చెప్పేసి తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. జై హింద్, జై కాంగ్రెస్. పార్టీలకు అతీతంగా ఎక్కడ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ వాళ్ళు ఒక్కటి మాఫీ చేయలేదు. రైతులు ఈ తెలంగాణ రాష్ట్ర రైతాంగానికి అన్నిటికీ కూడా ఇదే కదా కాంగ్రెస్ పార్టీ ఇటువంటి సాహసోపేత నిర్ణయాలు పేద ప్రజల పట్ల ఆలోచించి అమాయకులనే కదా కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో ఒక్క సీటు రాదు, గెలుస్తలేదని తెలిసి కూడా తెలంగాణ ప్రజలు సుభిక్షంగా ఉండాలనే ఆ రోజు అంత సాహసోపేత నిర్ణయం తీసుకున్నారు. నిజం కూడా అసలు యాక్చువల్గా వాళ్ళు చెయ్యని పని చేసి చూపించేటువంటి విధానం కలిగి ఉంది ఈ దేశంలో అంటే కాంగ్రెస్ పార్టీ. రైతుల కోసం ఎంతవరకైనా దిగుతుంది, దిగి ఖచ్చితంగా రైతుల పక్షపాతిగా నిలిచి ఖచ్చితంగా రైతులను ఆదుకోవడం కోసం ఏ ఏ స్థాయికైనా వెళ్ళి ఆదుకునే ఆలోచన ఉన్నది కాంగ్రెస్ పార్టీ మాత్రమే మరొకసారి రుజువు.
మేము ప్రచారానికి ఇచ్చే
Like, share, subscribe.